హలో గాయ్స్, ఈ మా ఊర్లో ఒక కాలనీ ఉంటుంది చెరువు దగ్గర. ఏదో ఆ ఇల్లుస్ కనపడుతున్నాయి కదా, ఇక్కడ అనమాట. నేను వచ్చా జస్ట్ టైం పాస్ కోసం అనేసి. ఇదంతా కొండ ప్రాంతము. ఈ కొండ ప్రాంతాల్లో కూడా ఎస్టీ కాలనీ అనేసి ఉన్నాయి. ఇక్కడ అన్నీ మా ఊర్లో అన్ని అరటి తోటలు ఇవే ఉంటాయన్నమాట. ఎన్నెన్నో ఉండని ఇదో ఇవి ఉంటాయి మొత్తం అరటి తోటలు, పొలాలు. ఇది చేలకు చూశారు కదా, ఇవి పెట్టారనమాట. మొత్తం తోటలన్నీ గ్రీనరీగా మొత్తం బాగున్నాయి తోటలు. ఇక్కడ చూడండి, మావాడు ఒకడు కొద్దిగా మిడ్డీలు వేసేసి అన్నీ పెట్టేశాడు. ఎందుకంటే బెదుర్లు అంటారు వాటిని. మొత్తం చేనంతా అక్కడ పెట్టారంట. రష్మికాను వీళ్ళందరినీ పెట్టాడు. వాన పెట్టారు, బొమ్మ వేశారు. ఇక్కడ ఎవరో ఉన్నారు, మరి ఇక్కడ కూడా చూడాలా ఎవరు ఉన్నారు మరి. ఇవైతే జీనైపోయినాయి. నయనతార నయనతార అంటారు. ఇక్కడ మొత్తం అంతా కొండ ప్రాంతము. ఇప్పుడు ఇక్కడ ఏదో బోర్వెల్ వేస్తున్నారంటే బోర్వెల్ కోసం అని పోతా ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కొండ ప్రాంతాలు అనమాట. పోతా ఉండాలి. ఇప్పుడే వచ్చా నేను, చూద్దాము ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్ అని. ఫ్రెండ్స్, ఇది ఒక కొండలేకి అడవి ఇలాగ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే అన్ని తోటలు తోటలే ఉంటాయి. బ్యాక్ సైడ్ చూస్తే ఆ దోవలు కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఇట్లాగే ఉంటాయి అన్నమాట. ఒకసారి వచ్చా నేను, దారి మర్చిపోయాను, మళ్ళీ వస్తున్నా. ఇక్కడ ఏదో బోర్వెల్ వేస్తున్నారంటే ఆ బోర్వెల్ దగ్గర ఎట్లా వాటర్ ఏంది అని చూస్తామని వచ్చేసాను. హలో ఫ్రెండ్స్, ఇక్కడే మామూలుగా మన బోర్ వేసేది వెళ్తూ ఉన్నాం ఇక్కడికి. మనుషులు చూస్తున్నారు కదా అంతా, అందుకని చూద్దామని వచ్చేసాను. అన్న ఏదో ఇక్కడ ఈ పొలం దగ్గరికి వెళ్తా ఉన్న వాళ్ళగా ఇక్కడ చూస్తున్నారు కదా, బోర్ వేస్తా ఉన్నారు. సో చూద్దామని వచ్చా నేను, ఒకసారి వెళ్దాం చూద్దామని. ఇక్కడ అన్ని మన వాళ్ళది అన్ని పల్సర్ బైకులు, నార్మల్ బైకులు, అన్ని బైకులు ఇక్కడే ఉన్నాయి. ఒక నిమిషం ఫ్రెండ్స్, దిగేసి ఏదో మొన్న ఒకటేమో ఇక్కడ వేసారు. ఇది వేసిండు ఫ్రెండ్స్ ముందు.
ఇక్కడ వేసారు. ఇదేమో కొంచెం వాటర్ పడి డ్రాప్ అయిపోయినట్టుంది, అందుకని ఇక్కడ ఏం వేస్తూ ఉన్నారు. ఇదైతే బాగా మంచిగా అయితే వాటర్ పడుతూ ఉన్నట్టున్నాయి మన వాళ్ళకి. ఇదే మొత్తం సౌండ్, ఇదే వాటర్ అంతా ఇదే అనమాట. 4 గంటల 10 నిమిషాలు తక్కువ ఉంది.
எங்க வீட்டுக்காரம்மா ஃபோன் பண்ணாரு. நான் ஏஜென்ட்டுமா சட்டிக்கு செல்ஃபு ரீசார்ஜ் பண்ணுமா அப்படின்னா. சரி சரி அப்படின்னா. பண்ணா சொன்னான். நான் ஏஜென்ட்டுமா சட்டி வீட்டுக்காரர் ஃபோன் பண்ணாரு, ரீசார்ஜ் பண்ணுமா ஒரு செல்லுக்கு அப்படின்னா. சரி சரி சரி.
பண்ணான்னு சொன்னாங்களா என்ன சொன்னாங்க?
ஆ
பண்ணான்னு சொன்னாங்களா?
ஆ ஆ பண்ணுறேன் பண்ணுறேன் அப்படின்னா.
20 రోజులు కేసింగ్ చేసి మోటార్ దించుకోవాలని అతని.
என்ன కడప.
కడపలో ఉంటాయా?
నీకు కానప్పుడు మనకు 5 అడుగులే గ్యాప్, 5 అడుగులే దీంట్లో కొంతమంది మళ్ళీ కిందికి పోతే మళ్ళీ పోయింది పైపు సరంగా బాగా పోతుంది. ఆ 5 అడుగుల్లోనే పుడుతుంది.
5 అడుగులకు కానీ ఇనుప దించాలి పైనుంచి.
పైనుంచి దించాలి మనం అనుకుంటే నీళ్ళు బాగా పడితే ఉండేదానా.
దాని కష్టం కంటే ఇంకొక బోర్, ఇంకో 2 బోర్లు వచ్చాయి ఇనప కేసింగ్ దానికి, ఇంకా 2 బోర్లు.
అందుకే మనం
మళ్ళా
కింద
ఇప్పుడు వస్తాయి కాదు, ఇప్పుడు వస్తాయి కాబట్టి కాలం అయితే మళ్ళీ నీకు ఏమి ఇబ్బంది లేదులే. నీళ్ళు మటుకు 2 నిమిషాలు నమ్మకం వస్తాయి, వస్తాయి.
రెండు నుంచి వస్తాయి అంటారులే.
కేసింగ్ తీసో.
ఉడకబడి ఏం ఇబ్బందిలే.
1.5 నుంచి 2 ఇంచులు
వస్తాయి.
ఆ మైన నీళ్ళు వచ్చి 2.5 నుంచి నీళ్ళు అయ్యి.
ఊర్లో.
போதுங்க. ரொம்ப விட்டீங்கன்னா கீழே அப்படியே அகலமாக போயிடும். அப்புறம் ரொம்ப விட்டீங்கன்னா கீழே.